ఫ్రెండ్స్, ఈ ప్లేస్ అయితే వేరే లెవెల్ ఉంది, ఒకసారి చూడండి. మామూలుగా లేదు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గోదావరి చిన్నోడు. ఈరోజైతే మళ్ళీ మీ ముందుకి ఒక మంచి వీడియో తీసుకొచ్చాను. అదేమిటంటే మన దేశంలో ఉన్న 12 జ్యోతిర్లింగాల్లో ఒకటైన భీమాశంకర ఆలయం అయితే మనం ఈ వీడియోలో చూడబోతున్నాము. ఈ ఆలయం వచ్చేసి మహారాష్ట్రలోని పూణే జిల్లాలో అయితే ఉంటుంది. అలాగే ఈ భీమాశంకర ఆలయాన్ని 12 జ్యోతిర్లింగాల్లో 6వ జ్యోతిర్లింగంగా పిలుస్తారు. ఇలాంటి ఒక అద్భుతమైన ఆలయం మనం ఈ వీడియోలో అయితే చూడబోతున్నాము. ఈ ఆలయానికి మనం చేరుకోవాలంటే ఎన్నో పర్వతాలు పైకి ఎక్కిన తర్వాత దట్టమైన అడవి ప్రాంతంలో ప్రకృతి రమణీయమైన సుందరమైన ప్రదేశంలో ఈ భీమాశంకర ఆలయం అయితే ఉంటుంది. అలాగే ఈ ఆలయం చుట్టూ ఎన్నో ఔషధ గుణాలు కలిగిన వృక్షజాతులు కూడా మనకి కనిపిస్తాయి. మేము వెళ్ళిన రోజు ఫుల్గా వర్షం అన్నమాట. పైనున్న ఆకాశం, కిందున్న పర్వతాలు ఇవన్నీ కూడా కలిసిపోయి చాలా అద్భుతంగా ప్రకృతి అనేది మాకైతే కనిపించింది. చాలా అంటే చాలా బాగుంది. మీరు ఈ వీడియోలో చూస్తారు కదా. అయితే ఫ్రెండ్స్, చాలామంది భక్తులు ఈ ఆలయానికి వస్తూ ఉంటారు. కానీ కొంతమందికి మాత్రమే స్వామివారి దర్శన భాగ్యం కలుగుతుంది. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానో మీరు వీడియో చూస్తే ఖచ్చితంగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా భీమాశంకర్ వెళ్దాం రండి.
ఇప్పుడైతే మనం మహారాష్ట్రలోని షిరిడి గ్రామం నుండి ఉదయం 8ంటికే మనం బుక్ చేసుకున్న వెహికల్లో భీమాశంకర్ ఆలయానికైతే మనం బయలుదేరాము. అలాగే షిరిడి నుండి డైరెక్ట్గా భీమాశంకర్ ఆలయానికి బస్సెస్ అయితే ఉండవు. మనం ఏదైనా ప్రైవేట్ క్యాబ్ బుక్ చేసుకుని భీమాశంకర ఆలయానికి వెళ్లాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం షిరిడి నుండి పూణే వెళ్లే మార్గంలో భీమాశంకర ఆలయానికి అయితే వెళ్తున్నాము. షిరిడి నుండి భీమాశంకర ఆలయం వచ్చేసి 180 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలాగే షిరిడి నుండి భీమాశంకర ఆలయం చేరుకోవాలంటే 4 గంటల నుండి 5 గంటల సమయం అయితే పడుతుంది.
అయితే మన ఆంధ్ర రాష్ట్రాల నుండి భీమాశంకర్ ఆలయం వెళ్ళాలనుకునే భక్తులు పూణేకి అయితే చేరుకోవాలి. పూణేకి ఎలా చేరుకోవాలంటే మన ఆంధ్ర తెలంగాణ నుండి బస్సు మార్గం ద్వారా కానీ, రైలు మార్గం ద్వారా కానీ, విమాన మార్గం ద్వారా కానీ మీరు పూణేకి అయితే చేరుకోవచ్చు. పూణేకి చేరుకున్నాక పూణే నుండి లిమిటెడ్ బస్సులు ఉంటాయి, అలాగే ప్రైవేట్ వెహికల్స్ ఉంటాయి. ఏది సెలెక్ట్ చేసుకుంటారో అది మీ ఇష్టం. పూణే నుండి భీమాశంకర్ ఆలయం వచ్చేసి 120 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది.
ఇప్పుడు మనకి ఎదురుగా కనిపించేది షిరిడి ఎయిర్పోర్ట్. ఈ ఎయిర్పోర్ట్ సాయిబాబా టెంపుల్ నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే ఇప్పుడు మన ముందు స్కూల్ బస్సు పక్క నుండి రెడ్ కలర్ బస్సు ఒకటి వెళ్తుంది కదా. ఇంతకు ముందు మన ఏపీఆర్టీసీ బస్సులు రెడ్ కలర్లోనే ఉండేవి. ఇప్పుడు రెడ్ కలర్ బస్సులు అనేవి మహారాష్ట్రలోనే మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాము. ఈ రెడ్ కలర్ బస్సులపై మన తెలుగు చిత్రాలు చాలా చిత్రాల్లో ఈ డైలాగ్ అనేది వాడేవారు. మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. ఎర్ర బస్సు ఎక్కొచ్చావా అనే డైలాగ్ వాడుతూ ఉండేవారు. ఫ్రెండ్స్, ఒక్కసారి ఇక్కడున్న ఈ ప్రకృతిని చూడండి. ఎత్తైన పర్వతాలు, అలాగే పెద్ద పెద్ద లోయలు అయితే మీకు ఇక్కడ కనిపిస్తాయి. ఒకసారి మీరు చూడొచ్చు. ఇక్కడ ఉన్న పర్వతాలన్నీ ఇవే కాదు, మహారాష్ట్రలో ఎక్కువగా మనకి ఇలాంటి పర్వతాలే కనిపిస్తాయి. ఇవి చాలా అందంగా ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ ప్రకృతి కూడా వర్షాకాలం చాలా బాగా అనిపిస్తుంది. ఒకసారి ఇక్కడ ఉన్న లోయలు చూడండి, చాలా పెద్ద లోయలు. మనమైతే అటుపక్క నుంచి వచ్చాం, ఒకసారి మీరు చూడొచ్చు. ఆ పక్క నుంచి అయితే వచ్చాం మనం. వెహికల్స్ కనపడుతున్నాయి కదా. ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంది, మీరు చూడొచ్చు. ఇలాంటి అద్భుతమైన లొకేషన్స్ మనకి చాలా కనిపిస్తాయి. మనం భీమాశంకర్ ఆలయానికి చేరుకునే లోపు మంచి మంచి లొకేషన్స్ ఎన్నో కనిపిస్తాయి. మీరు వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి. షిరిడి నుండి 120 కిలోమీటర్ల జర్నీ తర్వాత మంచర్ అనే సిటీకి చేరుకుంటాము. ఇప్పుడు మనం మంచర్ అనే సిటీలో ఉన్నాము. డైరెక్ట్గా హైవే ద్వారా వెళ్ళిపోతే పూణేకి చేరుకుంటాము. ఈ మంచర్ సిటీ నుండి పూణే వచ్చేసి 63 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ బ్రిడ్జ్ కింద నుంచి డైరెక్ట్గా మనం వెళ్ళినట్లయితే భీమాశంకర్ ఆలయానికి చేరుకుంటాము. ఈ మంచర్ సిటీ నుండి ఇంకా భీమాశంకర్ ఆలయం వచ్చేసి 60 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మంచర్ సిటీ దాటిన తర్వాత మొత్తం మనం ఘాట్ రోడ్లోనే జర్నీ చేస్తాము. ఎన్నో పర్వతాలు, కొండల పైన ఘాట్ రోడ్లో జర్నీ చేస్తున్నంతసేపు ప్రకృతి అయితే మనకి చాలా అందంగా కనిపిస్తుంది. ఘాట్ రోడ్లో జర్నీ చేస్తున్నంతసేపు కూడా మనం చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. ప్రకృతి అయితే వేరే లెవెల్ ఉంటుంది.
మనం అయితే ఇప్పుడు భీమాశంకర ఆలయానికి వెళ్ళే రూట్లో అయితే ఉన్నాం, ఘాట్ రూట్లో. చూడండి, ఇక్కడ ఆగామన్నమాట. వ్యూ పాయింట్ బాగుండడంతో ఇక్కడైతే ఆగాము. చాలా బాగుంది. లైట్గా వర్షం కూడా పడుతుంది చూడండి. అమేజింగ్ ప్లేస్ చూడండి ఒకసారి. గ్రీనరీ అంతా, పెద్ద పెద్ద లోయలు మన వెనకాల ఉన్నాయన్నీ పెద్ద పెద్ద లోయలు. ఇంకా ఇక్కడి నుంచి భీమాశంకర ఆలయం వచ్చేసి ఒక 25 కిలోమీటర్ల నుంచి 30 కిలోమీటర్లు ఉండొచ్చు. ఇది ఒక చిన్న వాటర్ ఫాల్స్, కొండల్లోంచి వచ్చే వాటర్ అన్నమాట. చూడండి గ్రీనరీ అంతా వేరే లెవెల్ ఉంది ఫ్రెండ్స్. చూడండి ఇవన్నీ కూడా లోయలు, పెద్ద పెద్ద లోయలు. Wow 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 wow. ఇది ఒక చిన్న విలేజ్ ఘాట్ రోడ్లో.
మనం పర్వతాలన్నీ ఎక్కి ఘాట్ రోడ్లో పైకి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, మనం కింద ఉన్నట్లుగానే ఇక్కడైతే కనిపిస్తుంది. చాలా హైట్లోకి వచ్చేసాం మనం, కొన్ని వేల అడుగుల ఎత్తులోకి వచ్చాము. ఇక్కడ గ్రామాలు ఉన్నాయి, అలాగే ఇక్కడ పొలాలు కూడా ఉన్నాయి. చూడండి, వరి పొలాలు కూడా ఉన్నాయి. వరి వ్యవసాయం కూడా ఇంత హైట్లో చేస్తున్నారు. మన ఆంధ్ర రాష్ట్రాల్లో ఏ రోజుల్లో అయితే వ్యవసాయం చేస్తారో అదే రోజుల్లో ఇక్కడ కూడా వ్యవసాయం చేస్తున్నారు. ఇదే రోజుల్లో జూలై నెలలోనే మన ఆంధ్ర తెలంగాణలో వరి నాట్లు అయితే వేస్తారు. అదే రోజుల్లో మహారాష్ట్రలో కూడా వరి వ్యవసాయం చేస్తూ ఉన్నారు. ఒక్కసారి మన ముందు చూడండి, వర్షం ఇంకా బాగా పడుతూనే ఉంది ఫుల్లుగా. చూడండి, ఒక పొగ మనుషులాగా పడుతుంది. ఇది ప్రకృతి రమణీయమైన ప్రదేశం కదా, ఎప్పుడూ ఎక్కువగా ఇక్కడ వర్షాలు ఇలా పడుతూనే ఉంటాయట.
మనం భీమాశంకర ఆలయానికి ఒక 6 కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నాము. ఇక్కడైతే టోల్ పాస్ తీసుకోవాలి, లేకపోతే వెహికల్ అనేది లోపలికి వెళ్ళనివ్వరు అనమాట. మనం టోల్ పాస్ తీసుకుంటేనే లోపలికి అనేది వీళ్ళైతే పంపిస్తారు. అలాగే మీకు వీడియోలో ఇంతకు ముందు చెప్పాను కదా ఔషధ గుణాలు కలిగిన మొక్కలని. ఇప్పుడు మనకి వీడియోలో కనిపించేవి అవే మొక్కలు. ఇలాంటి మొక్కలు ఏ పర్వతాలపైన ఉండవట, ఇక్కడే ఉంటాయట. భీమాశంకర ఆలయం దగ్గరలోనే ఔషధ గుణాలు కలిగిన ఈ అద్భుతమైన మొక్కలైతే మనం ఇక్కడే చూడొచ్చు. ఇప్పుడు మనం భీమాశంకర ఆలయానికి ఒక 4 కిలోమీటర్ల యువతలైతే ఉన్నాము. మనం వచ్చిన వెహికల్స్ అన్నీ కూడా ఒక చోట పెట్టేశారు. ఒక హాఫ్ కిలోమీటర్ అవతల వెహికల్స్ అన్నీ పెట్టేశారు. ఇప్పుడు ఇక్కడ నుండి టెంపుల్ వాళ్ళ బస్సులో మనల్ని తీసుకువెళ్తారు. 4 కిలోమీటర్లు ఉంటుంది భీమాశంకర ఆలయానికి చేరుకోవాలంటే. ఒక్కొక్కరికి 10 రూపాయలు తీసుకుంటారు. కానీ మనం ఇక్కడ ఉండటానికి ఎటువంటి నీడ కూడా లేదు. చూడండి, ఎడారిలాగా ఉంది, మొత్తం ఫుల్గా వర్షం. ఈ కవర్లు కూడా లేకపోతే మన పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకోండి. వర్షాకాలం ఇక్కడ చాలా అంటే చాలా ఇబ్బందులు పడాలి. మన లక్కీ కొద్దీ ఇక్కడ కవర్లు అయితే అమ్ముతూ ఉన్నారు. కవర్లు తీసుకొని అవైతే వేసుకున్నాం. చూడండి, ఒక చేత్తో పట్టుకున్నాను నేను కవరు, అయినా ఎగిరిపోతూ ఉంది. అంత వేగంగా గాలి అనేది వేస్తుంది. మనం చాలా హైట్లో ఉన్నాం కదా, గాలి వాన చాలా అంటే చాలా దారుణంగా ఇక్కడైతే ఉంది. మనం ఉండటానికి ఎటువంటి నీడ కూడా లేదు. బస్సు కోసం జనాలు చూడండి వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. నా వెనకాల మీరు చూడొచ్చు. అయితే ఈ బస్సులు అనేవి తీయట్లేదు, ట్రాఫిక్ జామ్ అయిపోయిందట. అందుచేతనే ఎప్పుడో ఒక బస్సు అయితే వెళ్తూ ఉంది. అరగంటకి ఒక బస్సు అయితే తీస్తున్నారు. ఆ బస్సు వచ్చినప్పుడు జనాలందరూ కూడా చుట్టుముట్టేస్తున్నారు. చాలా మంది జనాలు ఉన్నారు ఇక్కడైతే. ఇవాళ సోమవారం కావడంతో బాగా ఎక్కువగా ఈ భీమాశంకర ఆలయానికి భక్తులైతే వచ్చారు.
అరగంట ఇక్కడే వెయిట్ చేసిన తర్వాత మెల్లగా ఎలాగోలా ఒక బస్సు అయితే ఎక్కేసాము. అక్కడ నుండి 2 కిలోమీటర్లు తీసుకెళ్లి బస్సు వాళ్ళు మధ్యలో దింపేయడం జరిగింది. ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అవడం వల్ల వాళ్ళైతే మమ్మల్ని మధ్యలో దింపేశారు. అక్కడ నుండి మేము నడుచుకొని వెళ్ళాము.
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. ఎక్కడున్నాడో శివుడు, మామూలుగా లేదు ఫ్రెండ్స్. మనం వచ్చిన వెహికల్ ఏమో ఒక 5 కిలోమీటర్ల అవతల పార్క్ చేశారు. అక్కడి నుంచి బస్సు ఎక్కిన తర్వాత ఒక 2 కిలోమీటర్ల బస్సు తీసుకొచ్చి మధ్యలో అయితే దింపేసింది. అక్కడి నుంచి మళ్ళీ ఒక 2 కిలోమీటర్లు మేము నడుచుకొని వెళ్తున్నాము. ఇంకా టెంపుల్కి అయితే రీచ్ అవ్వలేదు. ఒకసారి చూడండి, ఫుల్ వర్షం అన్నమాట. కవర్స్ కూడా వేసుకున్నాం, అయినా తడిచిపోయాం శుభ్రంగా. ఇంత వర్షంలో కూడా భక్తుల రద్దీ ఏమాత్రం తగ్గలేదు.
అలాగే ఈరోజు సోమవారం కావడంతో భక్తులైతే బాగా ఎక్కువగా వచ్చారు భీమాశంకర్ ఆలయానికి. మనమైతే శుక్రవారం మంగళవారం వస్తే ఈ ఆలయం దగ్గర అయితే భక్తుల రద్దీ కొంచెం తక్కువగా ఉంటుందట. సోమవారం వస్తే ఇక్కడైతే పరిస్థితి ఎప్పుడూ ఇలానే ఉంటుంది. అందులోనూ ఈ రోజైతే బాగా వర్షం పడుతుంది. దానివల్లనే ఇక్కడ ట్రాఫిక్ కానివ్వండి, ఇతర ఇబ్బందులు కానివ్వండి, అన్నీ కూడా మనం ఎదుర్కోవాల్సి వస్తుంది.
టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము చూడండి. ఇలా వెళ్ళాలి టెంపుల్కి.
ఇప్పుడు మనం ఆలయం మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాము. ఇక్కడ నుండి మెట్ల మార్గం ద్వారా ఒక హాఫ్ కిలోమీటర్ కిందకి నడుచుకుని వెళ్తే ఆలయానికి రీచ్ అయిపోతాము. అలాగే ఇక్కడ నుండి మనం 2 మార్గాల ద్వారా వెళ్ళొచ్చు.
ఒకటి ఫ్రీ దర్శనం, ఇంకొకటి వచ్చేసి టికెట్ దర్శనం ఉంటుంది. టికెట్ దర్శనం వచ్చేసి 500 నుండి 1000 రూపాయలు అయితే ఉంటుంది. డైరెక్ట్గా మీరు టెంపుల్లోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇక్కడ మనకి పక్కన కనిపిస్తుంది కదా క్యూ, ఈ క్యూ ద్వారా వెళ్తే 4 గంటల నుండి 5 గంటల సమయం పడుతుంది. ఇక్కడ నుండి మనం ఫ్రీ దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. ఈ పక్కనే మనకి ఇంకొక లైన్ కనిపిస్తుంది కదా ఖాళీగా, ఈ లైన్లో వెళ్తే డైరెక్ట్గా మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళి స్వామివారిని స్క్రీన్ దర్శనం అయితే చేసుకోవచ్చు. అంటే టీవీలో చూసి స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. మేమైతే మధ్యాహ్నం 2 గంటలకే కార్ పార్కింగ్ చేసిన చోటుకు వచ్చాము. అక్కడి నుండి ఇక్కడికి రావడానికి 2 గంటలు పట్టింది. మాకు టైం అయితే లేట్ అయిపోయింది. మీరు పూణే నుండి ఇక్కడికి రావాలంటే ఉదయాన్నే 6ంటికి ఇక్కడికి వచ్చేలాగా చూసుకోండి. లేకపోతే స్వామివారిని దర్శించుకోవడం చాలా కష్టం. ఎప్పుడు ఇక్కడ భక్తుల రద్దీ ఎక్కువగానే ఉంటుందట. అలాగే మీరు మంగళవారం, శుక్రవారం రోజుల్లో వచ్చేలాగా ప్లాన్ చేసుకోండి. కొంచెం భక్తుల రద్దీ ఆ రోజుల్లో అయితే తక్కువగా ఉంటుందట. నవంబర్, ఫిబ్రవరి నెలలో అయితే మీకు ఇక్కడ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. వర్షాకాలం అయితే ఎప్పుడు ఎక్కువగా ఇక్కడ వర్షాలు పడుతూనే ఉంటాయి. చాలా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. అలాగే ఆలయం లోపల భీమాశంకరుడు ఈ విధంగా అయితే మనకి దర్శనమిస్తాడు. ఒక్కసారి మీరు కూడా దర్శించుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు నా వెనకాల కనిపించేదే భీమాశంకర ప్రధాన ఆలయం. ఈ ఆలయానికి భీమాశంకర అనే పేరు ఎలా వచ్చిందంటే, పూర్వం ఈ అడవి ప్రాంతంలో భీమాసురుడు అనే రాక్షసుడు తన తల్లితో కలిసి ఇదే ప్రాంతంలో నివసిస్తూ ఉండేవాడు. ఈ రాక్షసుడు వల్ల పైనున్న దేవలోకం, కిందున్న భూలోకంలో ఉన్న ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవారు.
అప్పుడు ఆ పరమశివుడు ఆగ్రహంతో రగిలిపోయి ఆ భీమాసురుని సంహరించాడు.
ఈ విషయం తెలుసుకున్న భీమాసురుని తల్లి పరమశివుని దగ్గరికి వచ్చి, నా బిడ్డకు మోక్ష మార్గం కలిగించండి ప్రభు అని కోరింది.
ఆ పరమశివుడైతే
ఆమెతో ఇలా చెప్పాడు, నీ బిడ్డ పేరుతోనే నన్ను పిలుస్తారు, ఇక్కడికి వచ్చే భక్తులు నన్ను భీమాశంకర్గా కొలుస్తారని వరం. ఈ విధముగా ఈ ఆలయానికి భీమాశంకర అనే పేరు.
ఇచ్చాడు. ఈ వచ్చింది.
భీమాశంకర ఆలయం గురించి చాలా పెద్ద కథ ఉంటుంది. నేనైతే సింపుల్ గా షార్ట్ కట్ లో మీకు చెప్పాను.
ఫ్రెండ్స్, మేము దర్శనం అయితే ఆలయంలోకి వెళ్ళలేదు, బయట నుంచి స్క్రీన్ దర్శనం అయితే చేసుకున్నాము, ముఖ దర్శనము. ఆలయ దర్శనం చేసుకోవాలంటే 5 గంటలు అయితే పడుతుందట. మేము మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవాలి షిరిడీకి. అందుచేతనే మేము ముఖ దర్శనం చేసుకుని వెనక్కి అయితే రిటర్న్ అయిపోయాము. లైన్లో వెళ్తే 5 గంటలు పడుతుందట.
ఫ్రెండ్స్ చూసారు కదా, మహారాష్ట్రలో ఉన్న భీమాశంకర ఆలయాన్ని, 12 జ్యోతిర్లింగాల్లో ఒకటైన భీమాశంకర ఆలయాన్ని అయితే మనం దర్శించుకున్నాము. వర్షం కారణంగా ఈ వీడియోలో మీకు ఆలయాన్ని అయితే సరిగ్గా చూపించలేకపోయాను. మళ్ళీ వీలు కుదిరితే ఇక్కడికి వచ్చి మీకు అద్భుతంగా ఈ ఆలయాన్ని చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి గోదావరి చిన్నోడు యూట్యూబ్ ఛానల్. జై హింద్, హర హర మహాదేవ్.